హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ డెబ్బై శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి దోశలు బీరకాయ చట్నీ అండి, రోటి పచ్చడి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేయొచ్చు. అలాగే దోశలు వచ్చేసి హెల్దీ వేలో. ముందుగా అయితే నేను ఇక్కడ కొర్రలు తీసుకుంటున్నాను. కొర్రలు వచ్చేసి క్వాంటిటీతో సహా చెప్పేస్తున్నాను. 2 గ్లాసుల కొర్రలు తీసుకున్నాను. ఇక్కడ ఈ దోశలు వచ్చేసి చాలా హెల్దీ అండి, హై ప్రోటీన్ ఉన్న దోశలు. చాలా మనకి ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తీసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. 2 దోశలైనా ఫుల్ టమ్మీగా ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా వెయిట్ లాస్ అవుతారు. నేనైతే ఇక్కడ కొర్రలు తీసేసుకొని నీటిని 2 గ్లాసుల కొర్రలు తీసుకున్నాను. ఇక్కడ ఒక గిన్నెలో వేసేసుకొని 2 గ్లాసుల కొర్రలను తీసేసుకొని మినప్పప్పు వచ్చేసి ఇక్కడ నేను సగం గ్లాస్ కంటే కొంచెం తక్కువనే తీసుకున్నాను. మినపగుండ్లు అయితేనే ఇలా తీసుకోవాలి. మినపపప్పు అయితే మటుకు హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. 2 గ్లాసులకి హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. ఒక స్పూను మెంతులు వేసేసుకొని వీటిని నీట్గా వాష్ చేసి ఒక మినిమం 8 అవర్స్ అన్న నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవడం వల్ల మనకు దోశలు బాగా వస్తుంది. అలాగే millets కాబట్టి బాగా ఎక్కువసేపు నానితేనే మనకి హెల్తీగా డైజెషన్ అవుతుంది. నీట్గా వాష్ చేసి ఒక 8 అవర్స్ అన్నా లేదంటే 10 అవర్స్ అన్నా నానపెట్టుకోవాలి. ఇవి దోశలే కాదండి, ఇడ్లీ కూడా పనికొస్తుంది. చాలా హెల్దీ అండి. డెఫినెట్గా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైతే easy recipe and healthy recipe అండి. ఒకసారి పట్టి పెట్టుకున్నాం అనుకో ఒక 3 డేస్ దాకా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నైటు పట్టుకుంటున్నాను నేను దోశ పిండి కోసం. మొత్తం నానాయి కదా, వీటిని మీరు సపరేట్ సపరేట్గానే నానబెట్టుకోవచ్చు, లేదంటే మొత్తం ఒకే దానిలో వేసుకొని కూడా నానబెట్టుకోవచ్చు. అలాగైనా నానుతుంది. మీరు కావాలనుకుంటే సపరేట్ సపరేట్ కూడా మినపగుండ్లు సపరేటు, కొర్రలు సపరేట్ కూడా నానబెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసేసుకొని వీటిని సేమ్ మన dosa బ్యాటర్ ఎలా పట్టుకుంటామో అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక dosa బ్యాటర్ని పట్టేసుకొని ఒక గిన్నెలో తీసేసుకొని దీన్ని బాగా చేయితోని కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ స్పూన్తో చూపిస్తున్నాను. మనం చేయితోని బాగా కలిపామనుకో ఈవెన్గా మొత్తం కలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎర్లీ మార్నింగ్ చూసినప్పుడు బాగా ఫ్లఫీగా పొంగుతుంది. ఇలా కలిపేసుకొని మనకు సైడ్స్ ఎక్కడ లేకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకొని తడి చేతితో మొత్తం క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి సైడ్స్ ఎక్కడ నీట్గా ఉంటుంది. అలాగే ఎర్లీ మార్నింగ్ ఎంత పొంగిందో కూడా తెలుస్తుంది. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం గిన్నెకి సైడ్స్ ఉన్నదంతా తీసేసుకొని నీట్గా పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి గిన్నెకు తగ్గట్టుగా ఎత్తు ప్లేట్ అన్నా కానీ లేదంటే ఫ్లాట్ ప్లేట్ అన్నా కానీ పెట్టుకున్నా కానీ కింద మట్టుకు డెఫినెట్గా ఒక కింద ఒక ప్లేట్ పెట్టుకున్నాం అనుకో మనకి ఎర్లీ మార్నింగ్ చూసేసరికి ఒకసారి పొంగుతుంది. ఆ పొంగుడు కింద పోకుండా గ్యాస్ కట్ట మీద ఎక్కడ పడకుండా నీట్గా ఉండాలంటే ప్లేట్ కింద పెట్టుకున్నాం అనుకో మనకి పొంగిన ప్లేట్లోనే ఉంటుంది. క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా మూసేసుకొని మనం ఎర్లీ మార్నింగ్ కూడా చూపిస్తాను.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఎర్లీ మార్నింగ్ చూపిస్తున్నాను. బాగా ఫ్లఫీగా పొంగింది కదా, చూసారు కదా, చూస్తేనే ఒక కేక్ మాదిరిగా ఉంటుంది. అలా ఫ్లఫీగా పొంగిందని మొత్తం బాగా కలిపేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. dosa పిండి లాగానే ఉంటుంది, సేమ్ dosa లాగానే, కాకపోతే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. వెయిట్ లాస్ వాళ్ళకి కానీ, పిల్లలకి హెల్దీ వేలో తినిపించాలనుకున్న కానీ, షుగర్ పేషెంట్స్కి కానీ డెఫినెట్గా ఇవ్వండి. డైలీ ఒక dosa తిన్నా చాలు వాళ్ళు. రైస్ dosa కంటే ఇలా మిల్లెట్స్తో దోశలు అంటే ఈ ఒకే బ్యాటర్తోని ఇడ్లీ, dosa రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. అలాగే మనకు ఒక 3 డేస్ కానీ 4 డేస్ కానీ నిల్వ ఉంటుంది. అలాగే మనకి ఎంతైతే కావాలనుకుంటామో అంత తీసేసుకొని మిగతాదంతా స్టఫ్గా పక్కకు పెట్టేసుకోవాలి. కావాల్సిన కాడికి సాల్ట్ వేసేసుకొని దోశలు వేసుకుంటే సరిపోతుంది. dosa పెన్నానికి ఇక్కడ ఒక టిప్ చెప్తాను. దోశలు వేసేటప్పుడు ఫస్ట్ టైమే dosa వేసి ప్యాన్ని ఓవర్ హీట్ చేసి వేసే కంటే ఫస్ట్ ఒకసారి వేడి చేసి స్టవ్ ఆఫ్ చేశాక మళ్ళీ నెక్స్ట్ సెకండ్ టైం ఆన్ చేసి వేడి చేసుకొని ఆనియన్ రుద్దేసుకుంటే దోశలు బాగా లేస్తాయండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. టిప్ నచ్చితే దోశలు వేసేసుకుంటే సరిపోతుంది. dosa కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి రోటి పచ్చళ్ళు అయితే చాలా బాగుంటుంది. రోటి పచ్చడి కూడా నేను చూపిస్తాను వీడియోలోనే, వీడియో కంటిన్యూగా చూడండి. అలాగే వచ్చేసి కొంచెం లాంగ్గానే ఉంటుంది. డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా కుదిరిందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మన దోశలకి ఏమీ తేడా లేకుండా సేమ్ మన dosa ఎలా, రైస్ dosa ఎలా ఉంటుందో కొర్రల dosa కూడా అలాగే ఉంటుంది. కొంచెం టేస్ట్లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే. రోటి పచ్చళ్ళు కొంచెం స్పైసీగా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. పచ్చడికి వచ్చేసి ఇక్కడ ఆనియన్, బీరకాయ, కొంచెం కరివేపాకు వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని వేయించుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం బీరకాయని తొక్కు తీసి పీల్ పాడేస్తుంటాము. అలా పాడేయకుండా తొక్కును కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఆ తొక్కుకు తగ్గట్టుగా ఒక సగం బీరకాయనన్నా పక్కకు పెట్టుకున్నాం అనుకో, ఇలా రోటి పచ్చళ్ళు చేసినప్పుడు తొక్కువే కాకుండా కొంచెం బీరకాయ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం పులుపుకు తగ్గ చింతపండు, టమాటో, ఉప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఫైన్గా బాగా మగ్గపెట్టుకోవాలి. కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. డెఫినెట్గా ఎప్పుడైనా బీరకాయ తొక్కు పాడేయకుండా ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను పల్లీలు వేయించి పెట్టుకున్నాను. పల్లీలని మొత్తం పౌడర్ చేసుకొని మనం ఇందాక మగ్గ పెట్టుకున్న వాటిని వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ కొంచెం కచ్చపచ్చగానే పట్టుకుంటే సరిపోతుంది, మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా ఇలాగ పట్టేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అభేషంలో సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching video.